హాయ్ అండి, ఈరోజు అయితే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే పశువుల గురించి అలానే మాట్లాడిన మూగ జంతువుల గురించి అయితే నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. మా పల్లెటూరులోని పరిస్థితులు అయితే ఇలానే ఉన్నాయండి. అందు గురించి అయితే నేనైతే ఈ వీడియో అయితే మీకు చెప్దామని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, మాకైతే చెరువుల్లోనైతే వాటర్ లేవు. ఇలా భూములు అయితే మంచిగా ఎండిపోయాయి. ఎక్కడ చూసినా సరే ఇదే పరిస్థితి అండి మా పల్లెటూరులోని. గవర్నమెంట్ అయితే ఇలాగా పశువుల తొట్టి అని చెప్పేసి మాకైతే కట్టించారు. ఇదైతే నా చిన్నతనం నుంచి చూస్తున్నానండి ఈ తొట్టి. ఈ తొట్టిలోనైతే వాటర్ లేవు. వాటర్కి పైపులు అని చెప్పేసి ఇది అది అని చెప్పి ఎలక్షన్ టైంలోనే చెప్తారండి. మిగతా టైంలో అయితే ఇలా పట్టించుకోరు. ఇదైతే ఈవినింగ్ టైం అయితే మా పల్లెటూరులో వాళ్ళు సరదాగా కూర్చొని కబుర్లు చెప్పడానికి అయితే మంచిగా ఉపయోగపడుతుందండి. మా పశువులకైతే ఎలాంటి యూజ్ అయితే అవ్వట్లేదండి. మాలాంటి పల్లెటూరుల వాళ్ళని ఒకసారి గవర్నమెంట్ పట్టించుకోవాలండి. చూడండి, మాకైతే బోర్లు కూడా లేని పరిస్థితి. బోర్లున్న వాళ్ళని అయితే ఇలా వాటర్ అడిగితే ఏదో కొంత ఇస్తున్నారండి, కరెంటు బిల్లు ఎక్కువ అవుతుంది అని చెప్పేసి. ఇలాంటి వాటర్లోనే ఈ మూగ జంతువులు అయితే వాటర్ తాగుతున్నాయి చూడండి. ఇలా అయితే చాలా ఇబ్బంది పడుతూ ఇలా వాటర్ అయితే తీసుకుంటున్నాయండి. మేము కూడా అయ్యే పట్టిస్తున్నామండి. చాలా ఇబ్బందిని అయితే మాకు జరుగుతుందండి. చూడండి, ఇలాంటి వాటర్ తాగడం వల్ల అయితే వీటికైతే గొంతు రాకపోవడం, ఏదైనా జబ్బులు అనేవి రావడం జరుగుతుందండి. ఈ వీడియో అయితే చూసిన గవర్నమెంట్ మా పల్లెటూరు వాళ్ళ ప్రాబ్లమ్స్ అయితే అర్థం చేసుకొని మాకు ఏదైనా సహాయం చేయగలరని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.
ప్రతి ఒక్క గవర్
మాకైతే ఫ్రీ బోర్స్ అని ఇవి అని వస్తాయండి. కాకపోతే అవేమి మాకైతే శాంక్షన్ అవ్వట్లేదు, బ్యాక్ వెళ్ళిపోతున్నాయి. అలాంటివన్నీ ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మాకైతే సమ్మర్ వస్తే మాకు ఇదే ప్రాబ్లమ్స్ అండి.
ప్రతి.
వాటర్ లేక మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నామండి మా పశువుల్ని మేపడానికి. అలానే ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మా ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళకి ఇలా వీడియో రూపంలో అయితే మేము చెప్తున్నాము. ఆ ప్రాబ్లమ్స్ని అయితే గవర్నమెంట్ అయితే మాకు తప్పనిసరిగా మా ప్రాబ్లమ్స్ని తీర్చమని చెప్పేసి నేనైతే గవర్నమెంట్ వాళ్ళని అయితే అడుగుతున్నానండి. ఈ వీడియో అయితే చూసిన ప్రతి ఒక్కరు షేర్ చేయండి.